రాత్రి గీతములు సెప్టెంబర్ రెండు. ప్రేమ దయ చూపించును. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయము నాలుగో వచనము. జీవితములోని ప్రతి కార్యము నందున దయ కలిగి ఉండవలెనని ఎరిగి ఉండి ఈ విధముగా అధికముగా చేయవలసి యున్నదనియు ఎరిగినను ఎరిగియు నేను నా పద్ధతుల యందు దయ కలిగి ఉన్నానా? నా రీతిని మరియు నా ధోరణిని కాచుకొనుటకు కోరుకొనుచున్నానా? నా ఆలోచనలు, మాటలు మరియు నా క్రియలయందు వ్యాపించునంతగా నేను ప్రేమ కలిగి ఉన్నానా? నేను ఇతరుల గురి గురించి ఆలోచిస్తున్నానా మరియు వారి గురించి విచారిస్తున్నానా? నేను మాటల యందును, చూపు యందును, క్రియల యందును వారి పట్ల దయగలిగి ఉన్నానా మరియు వారి పట్ల దయను ప్రదర్శిస్తున్నానా? వీటన్నిటికీ మించి ఒక క్రైస్తవుడు తన ఇంటయందును, తాను పనిచేయు స్థలము యందును, సంఘమునందును మరియు ప్రతి చోటు దయ కలిగి, మర్యాద కలిగి, శాంతముగా నుండాలి. ఏ మేరకు పరిపూర్ణ ప్రేమను పొందుకొని ఉన్నామో ఆ మేరకు హృదయం హృదయము యొక్క నిరంతర ప్రయత్నము ప్రేరేపించు ఆలోచన వలె ప్రతి మాట, ప్రతి క్రియను ప్రేరేపించు వాటి యందు సంపూర్ణ సహనము మరియు దయను కలిగియుండునట్లు చేయును. రీప్రింట్ నంబర్ నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతమండి. మనం ప్రేమలో ఒక ముఖ్యమైన అంశం గురించి, అంటే దయ గురించి కొంచెం లోతుగా చూద్దాం. దీనికి మన ఆధారం సాంగ్స్ ఇన్ the night నుండి సెప్టెంబర్ రెండు నాటి ఒక భాగం. ముఖ్యంగా వన్ కొరింథీలు పదమూడు పాయింట్ నాలుగు ప్రేమ దయగలది అనే వాక్యంపై ఇది దృష్టి పెడుతుంది.
అవును.
ఈ మూలం చదివితే కొన్ని ప్రశ్నలు మనల్ని మనం అడిగేలా చేస్తాయి. అంటే మన పద్ధతుల్లో ఎలా ఉన్నాం? మన మాటల్లో, మన స్వరంలో ఎంత దయ ఉంది? ఇతరులతో ఎలా ఉంటున్నాం?
హ్మ్.
అసలు మన పద్ధతుల్లో, స్వరంలో దయ ఎలా ప్రతిఫలిస్తుంది? సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దాం.
ఆ ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయముంది. ఈ మూలం కేవలం బయటకి చేసే పనుల గురించే కాదు. మన పద్ధతులు, అంటే మెథడ్స్ అంటాం కదా, మన స్వరాలు, వాటి వెనుక ఉన్న ఉద్దేశాలను కూడా ప్రశ్నిస్తోంది.
ఓ
అంటే మన మాటల్లో, చేతల్లోనే కాదు, చివరికి మన ఆలోచనల్లో కూడా దయ ఉండాలని, ఇతరుల పట్ల నిజమైన శ్రద్ధ చూపాలని ఇది నొక్కి చెబుతోందన్నమాట.
అంటే కేవలం మంచి పనులు చేసేస్తే సరిపోదన్నమాట. మన పద్ధతులు, మన స్వరాలపై ఇంత దృష్టి ఎందుకు పెట్టినట్టు ఈ మూలం? ఆ, దాని వెనుక లోతైన అర్థమేముండొచ్చు?
మంచి ప్రశ్న అడిగారు. మూలం ప్రకారం దయ అనేది పైకి కనిపించే ఒక చర్య మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న ఉద్దేశ్యం, ఆత్మ కూడా ముఖ్యమనిపిస్తుంది. ఉదాహరణకు, సహాయం చేసినా అది అయిష్టంగానో కఠినంగానో చేస్తే అది నిజమైన దయ అనిపించుకోకపోవచ్చు ఈ మూలం దృష్టిలో. ఇది మన లోపల ఉన్న ప్రేమ స్థితికి అద్దం పడుతుందని సూచిస్తోంది.
అంటే పైకి దయ చూపించినా మనసులో కటుత్వం ఉంటే అది సంపూర్ణ దయ కాదన్నమాట. చెప్పిన స్పిరిట్ ముఖ్యమంటారు.
అవును, సరిగ్గా అదే. ఆ స్పిరిట్.
ఇంకాస్త లోతుకు వెళ్తే ఇతరుల పట్ల మన ఆలోచనలు కూడా ఈ దయ సమీకరణంలో భాగమని అంటున్నారు కదా. ఇది కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తోంది. అంటే మనం పైకి చూపించని వాటిపై కూడా దృష్టి పెట్టాలా?
ఖచ్చితంగా. దీనికి చాలా ఉన్నత స్థాయిలో స్వీయ అవగాహన కావాలి. కేవలం మాటలు, చేతలే కాదు, మనసులో కూడా ఎలాంటి కల్మషం లేని దయా, సహనం ఉండాలని ఈ భాగం చెప్తున్నట్టుంది.
అవునా?
అవును. పైకి చెప్పకపోయినా మనసులో ఇతరుల గురించి ఏదైనా చెడుగా అనుకోవడం కూడా, అది కూడా దయకు విరుద్ధమే అని భావించవచ్చేమో. ఇది కొరింథీయులలో చెప్పిన అగాపే ప్రేమ లక్షణాలకు దగ్గరగా ఉంది. అంటే ఆ నిస్వార్థమైన, షరతులు లేని ప్రేమకు ఇది బయట కనిపించే రూపంలాంటిది.
అర్థమవుతుంది. సరే, మరి ఈ అంతర్గత దయ అంటే పద్ధతులు, స్వరాలు, ఆలోచనల్లో కనిపించేది. ఇది రోజువారీ జీవితంలో ఎలా కనిపిస్తుంది? ఇంట్లో కాని, పనిచేసే చోట, సంఘంలో, ఆచరణలో ఎలా ఉంటుందని ఈ మూలం వివరిస్తోంది?
మూలం సూటిగా ఉదాహరణలు ఇవ్వకపోవచ్చు, కాని దాని సారాంశం నుంచి మనం గ్రహించొచ్చు. ఇప్పుడు పనిలో తోటివారికి సహాయం చేసేటప్పుడు ఆ పద్ధతి ఎలా ఉంది? ఓపికగా చేస్తున్నామా లేక విసుగ్గా చేస్తున్నామా?
అవును,
ఇంట్లో వాళ్లతో మాట్లాడేటప్పుడు మన స్వరం ఎలా ఉంది? ప్రేమగా ఉందా లేక ఏదో అధికారం చలాయిస్తున్నట్టుందా?
నిజమే.
ఎదుటివారికి ఏదైనా చెప్పాల్సి వచ్చినప్పుడు వారిని నొప్పించకుండా నిర్మాణాత్మకంగా చెప్పగలగడం, ఇతరుల సమయాన్ని, వాళ్ల భావాలను గౌరవించడం, ఇవన్నీ దయగల పద్ధతులే కదా.
అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా ఈ శ్రద్ధ, ఆలోచన కనిపించాలనే మూలం ఉద్దేశ్యమన్నమాట.
అవును.
కాబట్టి దీని సారాంశం ఏమిటంటే, ఈ మూలం ప్రకారం దయ అనేది అప్పుడప్పుడు చేసే ఒక పని కాదు. అది మన ప్రవర్తన, మన స్వరం, మన పద్ధతులు, ఆలోచనల ద్వారా ప్రతి చోట, ఇంట్లో, వ్యాపారంలో, సంఘంలో, అన్ని చోట్ల నిరంతరం కనిపించాల్సిన ఒక ప్రాథమిక గుణం.
ఇది లోపలున్న ప్రేమకు బయట కనిపించే రూపమన్నమాట. ఇది కేవలం క్రైస్తవులకే పరిమితం కాదు, ఎవరైనా అన్వయించుకోవచ్చు అనిపిస్తోంది.
నిజమేనండి. సంపూర్ణ ప్రేమను ఎవరైతే చేరుకుంటారో అప్పుడు ప్రతి మాట, ప్రతి చర్య, వాటిని ప్రేరేపించే ఆలోచన కూడా సహనంతో, దయతో నిండి ఉండటానికి హృదయం నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటుందని మూలం సూచిస్తోంది. ఇదొక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. సంపూర్ణ ప్రేమను నిరంతర దయ చూపించే ప్రయత్నంతో మూలం ముడిపెట్టుతోంది కదా?
అవును.
అంతర్గత ప్రేమ స్థితి గురించి ఏం తెలియజేస్తాయి? ఆ ప్రయత్నాలే ప్రేమకు నిదర్శనమా, లేక ఇంకా ఏదైనా ఉందా?
హా, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఈనాటి మన డీప్ డైవ్ ఇంతటితో ముగిద్దాం.